Praise the Lord. nijamainaswaram, December 7, 2024. Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యము తల్లి వాత్సల్యం లాంటిది, తల్లి ప్రేమ లాంటిది. ఇంకా చెప్పాలంటే తల్లి కంటే మిన్న అయిన ప్రేమ మన దేవుడిది. మన కొరకు, మన బాగోగుల కొరకు తల్లిని నియమించింది దేవుడు. దేవుని ప్రేమను ఈ లోకంలో ఉండే తల్లిదండ్రుల్లో పెట్టి మనకు సర్వమును కూడా సమకూర్చే విధముగా వాళ్ళిద్దరిని నియమించారు. తల్లిని మనము ప్రేమించకపోయినా, పట్టించుకోకపోయినా, ఒక్కొక్క సందర్భంలో ఆమె మీద కోపపడినా, ఆమె విషయమై మనము ఏమాత్రము శ్రద్ధ తీసుకోకపోయినా, మనము కష్టంలో ఉన్నప్పుడు, మనము బలహీనంగా ఉన్నప్పుడు, మనం ఆకలి కొనినప్పుడు తల్లి మాత్రం అన్నీ పట్టించుకోకుండా మనకి కడుపు నింపడానికి, మనకు సేవ చేయటానికి, మనకు మంచి నేర్పించటానికి, వెన్నుతట్టు ముందుకు నడిపించటానికి తల్లి ముఖ్య పాత్ర వహిస్తుంది. మన జీవితంలో తల్లి లేనిదే మనకు ఏది కూడా లేదు అన్నట్టుగా ఉంటుంది తల్లి పాత్ర. దేవుడు కూడా మనం దేవుణ్ణి పట్టించుకోకపోయినా, దేవుని విషయంలో నిర్లక్ష్య పెట్టినా, దేవుడితో సహవాసం చేయకపోయినా, దేవుని మాట వినకపోయినా, దేవుణ్ణి శోధించినా కూడా ఆయన మాత్రం మన కష్టకాలంలోనూ, మనకు ఇబ్బందుల విషయంలోనూ, మనకు ఏదైనా సరే కష్టం వచ్చినప్పటికీ, శ్రమ వచ్చినప్పటికీ, శోధన వచ్చినప్పటికీ, మనం బలహీన పడిపోయినప్పటికీ మనకు నేనున్నాను, భయపడొద్దు, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మీ బాధలలో నేను ఉంటాను, మీకు సంతోషాన్ని కలుగజేస్తాను, మీకు సమస్తాన్ని సమకూరుస్తాను అని మనల్ని దేవుడు హక్కును చేర్చుకుంటున్నారు. తన వాత్సల్యాన్ని చూపించటానికి మనం ఎంత వ్యతిరేకంగా ఉన్నా మన మీద కోపాన్ని అణిచివేసుకుంటున్నారు. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నాము. దేవుని పట్ల మనము శ్రద్ధ కలిగి ఉండాలని, దేవుని మాటల పట్ల శ్రద్ధ కలిగి ఉండాలని, ఆ మాటల్ని మన జీవితాల్లో అన్వయించుకోవాలని, ఆ మాటల అనుసారం మనం జీవించాలని దేవుడు తాపత్రయపడుతున్నారు. ఎందుకంటే ఆయన మాటల వలన మనము ఆయనకి దక్కుతామని, ఆయన చెంతకు వెళ్తామని, ఆయనతో నివాసం చేస్తామని, ఆ సంతోషకరమైన జీవితాన్ని శాశ్వతంగా అనుభవిస్తామని దేవుడు తాపత్రయపడుతున్నారు. కనుక దేవుని మాటలను లక్ష్యపెట్టి దేవునితో సహవాసం చేసి మనము ఎలాంటి బలహీన పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన ఆదరిస్తారు అని మాట ఇచ్చారు కనుక ఆ మాటకు కట్టుబడి మనం జీవించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.